ఏకాగ్రతతో వినండి. నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కన్నాను, నేను ఆయనకు తండ్రినై ఉంటాను అని ఆ దూతలతో ఎవనితోనైనా ఎప్పుడైనా ఆయన చెప్పాడా? ఆయన భూలోకానికి ఆది సంభూతుణ్ణి మరల రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారము చేయాలని చెబుతున్నాడు. తన దూతలను వాయువులుగా, తన సేవకులను అగ్నిజ్వాలలుగా చేసుకునేవాడు అని తన దూతలను గూర్చి చెబుతున్నాడు గాని తన కుమారుణ్ణి గూర్చి అయితే, దేవా, నీ సింహాసనము నిలిచేది, నీ రాజదండము న్యాయార్థమైనది, నీవు నీతిని ప్రేమించావు, దుర్నీతిని ద్వేషించావు, అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోడివారి కంటే నిన్ను హెచ్చించునట్లుగా ఆనంద తైలముతో అభిషేకించాడు. శ్రోతలు వింటున్నారా? యేసుక్రీస్తు దేవదూతల కంటే శ్రేష్ఠుడు. పాత నిబంధన వ్యవస్థలో ఇశ్రాయేలు జాతికి దేవదూతలు ఎంతో పరిచర్య చేశారు. దేవదూతలే ధర్మశాస్త్ర ప్రదానంలో ప్రముఖ పాత్ర వహించారు. కీర్తనలు 68 వచనం 17, అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయం 53వ వచనం, గలతీ పత్రిక 3వ అధ్యాయం 19వ వచనం. దేవదూతల పరిచర్య ఈ వచనాలలో ప్రస్తావించబడింది. దేవుని రథములు సహస్రములు, సహస్ర సహస్రములు, ప్రభువు వాటిలో ఉన్నాడు. రథములు అంటే దూతలే. స్తెఫను తన ప్రసంగంలో అన్నాడు, దేవదూతల ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రమును మీరు పొందారు, గాని దానిని గైకొనలేదు. ధర్మశాస్త్రము మధ్యవర్తి చేత దేవదూతల ద్వారా నియమించబడింది. కెరూబుల చిత్తరువులు గుడారపు తెరలపై కనిపించాయి. కరుణాపీఠమును ఆవరించిన కెరూబుల చిత్తరువులు బంగారముతో చేయబడినవి. యెషయా తన దర్శనములో సెరాపులను చూచాడు. ప్రకటన గ్రంథంలో సంఘము ఎత్తబడిన తరువాత జరగబోయే తీర్పులో దేవదూతల పరిచర్య ఎంతో ఉన్నట్లు వర్ణించబడింది. ఈ దేవదూతల పరిచర్య సంఘానికి సంబంధించింది కాదు. శ్రోతలు ఆలోచించండి. నీవు దేవుని బిడ్డవా? అయితే నీలో పరిశుద్ధాత్మ ఉన్నాడు. పరిశుద్ధాత్మ త్రిత్వములో మూడో వ్యక్తి. అలాంటప్పుడు అంతకంటే గొప్ప సహాయం దేవదూతలు నీకేం చేయగలరు? దేవదూతలు పాత నిబంధన వ్యవస్థలో ఇశ్రాయేలు జాతికి పరిచర్య చేశారు. ఈ రోజున దేవదూతల కోసం కనిపెట్టవద్దు. సైతాను దూతలను దేవదూతలను కొని భ్రమపడేరు, జాగ్రత్త.
ఈ రోజున దేవదూతల కంటే శ్రేష్ఠుడైన ప్రభువు నీలో నాలో ఉన్నాడు. మన దేవుడు సజీవుడు, మన సమకాలీనుడు. ఆయన నాలో నీలో ఉన్నాడు. నాలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు. దేవదూతల ద్వారా కాదు, యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని సన్నిధికి రాగలము. మనకు పరిశుద్ధాత్మ ఉన్నాడు, యేసుక్రీస్తు ఉన్నాడు. ఆయన మన విజ్ఞాపనకర్త, ఉత్తరవాది. మరచిపోకండి, దేవదూతల కంటే శ్రేష్ఠుడైన యేసుక్రీస్తు మనకున్నాడు. దేవునికి స్తోత్రం. మరో ముఖ్యాంశం ఉంది. దేవదూతల కంటే యేసు ఎంతో శ్రేష్ఠుడయ్యాడు. దేవదూత అంటే దేవుని వార్తావహుడు. దేవదూతలు యేసుక్రీస్తుకు నమస్కారం చేస్తారు, ఆయనను ఆరాధిస్తారు. దేవదూతలు దేవుని సృష్టి. సృష్టికర్త అయిన యేసుక్రీస్తు దేవదూతల కంటే ఘనుడు, గొప్పవాడు. పాత నిబంధనలో యేసుక్రీస్తు దేవదూతలాగా కనిపించాడు గాని ఆయన కొత్త నిబంధనలో మానవుడైనందున దేవదూతలాగా కాదు, మానవుడై కనిపించాడు. యేసుక్రీస్తు మానవుడు, మనుష్యుడు, మనుష్య కుమారుడు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో 5వ వచనం నుండి పాత నిబంధనలోని వచనాలు కొన్ని ఉదహరించబడినవి. మొత్తం 7 వచనాలు. ఈ 7ంటిలో 6 వచనాలు కీర్తనల గ్రంథంలోనివి. క్రీస్తును గురించి మాత్రమే కీర్తనల గ్రంథం ఎక్కువగా చెబుతుంది. సువార్తలు 4ంటిలో ఉన్నదానికంటే ఎక్కువ క్రీస్తును గురించి కీర్తనల గ్రంథంలో చెప్పబడింది. దేవదూతల కంటే యేసుక్రీస్తు శ్రేష్ఠుడు అని ఈ వచనాలు ఖండితంగా చెబుతాయి. కీర్తనలు 2:7 వచనం, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనివున్నాను. పౌలు పిసిదియలోని అంతియోకులో గొప్ప ప్రసంగం చేస్తూ కీర్తనలు 2:7 వచనం అందులో ఉదహరించాడు. ఈ వచనం బెత్లెహేములో యేసు పుట్టుక ప్రవచనం కాదు, యేసు పునరుత్థాన ప్రవచనం. లోక పాపము నిమిత్తమై ప్రాయశ్చిత్త బలిగా చనిపోయిన వాడు యేసుక్రీస్తే. దేవదూతలు మనలను రక్షించలేరు. క్రీస్తు మాత్రమే మానవుడై మన పాపశిక్షను తాను భరించి చనిపోగలిగిన విమోచకుడు. పాపము వల్ల వచ్చే జీతం మరణం. యేసు తన రక్తం కార్చాడు. రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలుగదు. ఆయనే మన పాప విమోచన క్రయమయ్యాడు. చనిపోయి పునరుత్థానుడై లేచాడు. ఎలాగా? ఎందుకు? ఆయన దేవుని కుమారుడు కాబట్టి ఇదంతా చేయగలిగాడు.
ఆయన మృతులలో నుండి లేచిన ఆది సంభూతుడు. నేను ఆయనకు తండ్రిని, ఆయన నాకు కుమారుడై ఉంటాడు. ఈ వచనం 2 సమూయేలు 7వ అధ్యాయం 12 నుండి 14 వచనం నుండి ఉదహరించబడింది. దేవుడు దావీదుతో ప్రవక్త అయిన నాతాను ద్వారా మాట్లాడుతున్నాడు. నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరుస్తాను. నేను అతనికి తండ్రినై ఉంటాను, అతడు నాకు కుమారుడై ఉంటాడు. ఈ మాటలు సొలొమోనును గురించి చెప్పినవి. అయితే దేవుడు దావీదుకు ఈ వాగ్దానము చేసినప్పుడు ఈ వచనం ప్రభువైన యేసుక్రీస్తును గురించిన ప్రవచనమే. ప్రభువే ఈ వాగ్దానాన్ని నెరవేర్చాడు. కీర్తనలు 97:7 వచనం, ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 43వ వచనం. సకల దేవతలు ఆయనకు నమస్కారం చేస్తారు. దేవుని దూతలు అద్భుతమైన జీవులు. గాని యేసుక్రీస్తే వీరందరికంటే గొప్పవాడు, సర్వశ్రేష్ఠుడు. దేవదూతలు యేసు ప్రభువును ఆరాధిస్తారు. ఆయనే ఆరాధనకు పాత్రుడు. కీర్తనలు 104:4 వచనం. వాయువులను తనకు దూతలుగా, అగ్నిజ్వాలలను తనకు పరిచారకులుగా ఆయన చేసుకున్నాడు. ఇదే వచనం హెబ్రీ పత్రికలో ఉదహరించబడింది. దేవదూతలు దేవునికి చెందినవారు. దేవదూతలు దేవుని సేవకులు, పరిచారకులు. హెబ్రీ పత్రికలో మొదటి 2 అధ్యాయాలు పత్రిక మొత్తానికి పునాది వంటివి. హీబ్రూ ప్రజలకు పాత నిబంధన వ్యవస్థలో దేవదూతలపై ఎక్కువ లక్ష్యం ఉంది. దేవుడు, దేవుని సింహాసనం, తరువాత దేవుని దూతలు అని నమ్మారు. పూర్వం దైవ సేవకులకు దేవదూతలు కనిపించారు, వారికి పరిచర్య చేశారు. వారి దృష్టిలో దేవదూతలు ఎంతో ప్రాముఖ్యమైన జీవులు. ఈ రోజున దేవదూతల కోసం మనం కనిపెట్టుకుని ఉండాల్సిన అవసరమేమీ లేదు. మనం మనుషులం, దేవదూతలము కాము. దేవుడు దృశ్యాదృశ్యములకు సృష్టికర్త. కొన్ని కంటికి కనపడతాయి, కొన్ని కనపడవు. యోహాను సువార్త 14వ అధ్యాయం 2వ వచనంలో ప్రభు అన్నాడు, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెబుతాను, మీకు స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నాను. అదృశ్యలోకాన్ని యేసే సృజించాడు. ఆ లోకంలో ఉన్నవారు మనకు కనపడరు. మానవునికి క్రింది అంతస్తులో ఉన్న జీవులు, పై అంతస్తులో ఉన్న జీవులు అన్నిటినీ సృజించినవాడు ప్రభువే. పరలోక సైన్య సమూహమున్నది. దేవుని దూతల జనాభా ఎంతో ఎవరికి తెలుసు? యేసుక్రీస్తు దేవదూతలందరికంటే శ్రేష్ఠుడు.
కీర్తనలు 45, 6, 7 వచనాలు. ఈ వాక్య భాగంలో ఉదహరించబడిన వచనాలు. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుస్తుంది, నీ రాజదండము న్యాయార్థమైన దండము. నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషిస్తున్నావు. కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చు అగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించాడు. 45వ కీర్తన మెస్సియాను గురించినది. దావీదు వంశములో నుండి పరిపాలకుడు వస్తాడనే ప్రవచనం. ఆయన రాజ్యం నీతి రాజ్యం. ఈ ప్రవచన భావనతో దావీదు ఆనంద పారవస్యం చెందాడు. అందుకే 45వ కీర్తన మొదటి వచనంలో అన్నాడు, ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుతున్నది. నేను రాజును గూర్చి రచించిన దానిని పలుకుతాను. ఈ అంశాన్ని నేను రాసిన దానికంటే ఇంకా బాగా నోటి మాటల్లో చెప్పగలను. ఈ రాబోయే రాజెవరు? ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయనే నీతిరాజు, న్యాయశీలి అంటున్నాడు. హెబ్రీ పత్రిక ఇదే సత్యాన్ని ఇంకా వివరిస్తుంది, విశదీకరిస్తుంది. ఈ పరిపాలనాధికారం దేవదూతలకు ఇవ్వబడి ఉండలేదు. ఆ మహాధికారం యేసుక్రీస్తుదే, మరెవరిదీ కాదు. నీవు నీతిని ప్రేమించావు, దుర్నీతిని ద్వేషించావు. ఈ దివ్య లక్షణం మెస్సియాకు మాత్రమే చెందినది. ఈ మహాప్రభువు పరిపాలన ఎంతో సమగ్రమైనది, శ్రేయోరాజ్యమది. దేవా, నీ సింహాసనం అది నీదే. తండ్రి అయిన దేవుడు కుమారుణ్ణి దేవుడు అంటున్నాడు. పితృదేవుడు, కుమారదేవుడు ఇద్దరూ ఒకటే. అవతరించిన దేవుడే దేవుని అద్వితీయ కుమారుడు. దేవుడు మానవ శరీరము ధరించి యేసుక్రీస్తుగా మనకు ప్రత్యక్షమయ్యాడు. దేవుడు తన కుమారుణ్ణి దేవుడు అన్నప్పుడు సర్వమానవత యేసుక్రీస్తును దేవా అనాల్సిందే. ఈ యేసు దేవదూతల కంటే పరమశ్రేష్ఠుడు. ఈ సర్వభూమిని ఆయన పరిపాలించబోతున్నాడు. ఆయన మెస్సియా, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, రాబోయే రారాజు. శ్రోతలు వింటున్నారా? మోషే ధర్మశాస్త్ర కాలంలో దేవదూతలు గొప్ప సేవ చేశారు, నిజం. అయితే ఇది ధర్మశాస్త్ర యుగం కాదు, కృపాయుగం. ఇప్పుడు మనకు ధర్మశాస్త్రం కంటే గొప్పదైన కృప ఉంది. దేవదూతల కంటే శ్రేష్ఠుడైన యేసుక్రీస్తు ఉన్నాడు. యేసు దేవుని అద్వితీయ కుమారుడు. దేవదూతలలో ఎవరికీ ఇట్టి ఘనత లేదు. యేసుక్రీస్తును బట్టి విశ్వాసులము మనం దేవునికి కుమారులము కుమార్తెలము అవుతాము. గాని యేసే దేవునికి ఏకైక కుమారుడు.
యోహాను సువార్త 20వ అధ్యాయం 17వ వచనంలో ప్రభువు మరియతో ఏమన్నాడు? నా సహోదరుల వద్దకు వెళ్లి చెప్పు, నా తండ్రి మీ తండ్రి, నా దేవుడు మీ దేవుడు అయిన వాని వద్దకు ఎక్కిపోతున్నాను. యేసుక్రీస్తును తండ్రి అయిన దేవుడు రాజుగా అభిషేకించాడు. దేవుని కుమారుడు మనకు రాజు. దేవదూతలందరికంటే ఆయన పైవాడు, కుమారరాజు, మహారాజు. లూకా సువార్త 1వ అధ్యాయం 33వ వచనం దేవదూత మరియతో అన్నాడు, ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలుతాడు. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉంటుంది. ఇహపరములందు ఆయనకు సర్వాధికారమున్నది. దానియేలు తాను చూచిన దర్శనంలో లోకరాజ్యాలను చూచాడు. అవన్నీ అంతరించాయి. చివరికి మనుష్యకుమారుడైన యేసుక్రీస్తును ఆయన శాశ్వత రాజ్యాన్ని చూచాడు. శ్రోతలు, దేవుడు భూలోకానికి ఆది సంభూతుణ్ణి రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కరించారు. ఇది రెండో రాకడ ప్రవచనం. తన తండ్రి మహిమతో పరిశుద్ధ దూతలతో ఆయన వస్తాడు. ఆయన మహిమ ప్రత్యక్షత కోసం ఎదురు చూస్తున్నాము. దేవదూతలారా, ఆయన మ్రోల సాగిలపడండి, ఆయనకు నమస్కరించండి, ఆరాధించండి. ఏ మానవుడు, ఏ దేవదూత పూజార్హులు కారు. యేసే మన ఆరాధనకు స్తుతికి పాత్రుడు. ఒకసారి పేతురు కొర్నేలి ఇంటికి వెళ్ళగా కొర్నేలి పేతురుకు ఎదురు వెళ్లి అతని పాదముల మీద పడి నమస్కారం చేస్తుంటే పేతురన్నాడు, నీవు లేచి నిలువు, నేను కూడా నరుడనే. యోహాను దేవదూతకు నమస్కారం చేస్తే వద్దు, దేవునికే నమస్కరించు అని యోహానుకు హితవు చెప్పబడింది. యేసుక్రీస్తునందు దివ్య పవిత్ర సౌందర్యమున్నది. ఆయన రాజదండము న్యాయార్థమైనది. భూరాజులు క్రూరులు, అన్యాయస్తులు, నిరంకుశులు. అయితే దేవుడు యేసును హెచ్చించి ఆనందతైలముతో అభిషేకించాడు. ఆయన సింహాసనము శాశ్వతమైనది. సముద్రాలు, ఆకాశము, పర్వతాలు ఇవేళ ఉంటాయి, రేపు ఉండవు. గాని దేవుని వాక్యం చిరస్థాయిగా ఉంటుంది. రక్షించే ఆయన శక్తి ఎన్నటికీ తరుగుబోదు. మెస్సియా రాజ్యము నిరంతరము నిలుస్తుంది. దేవదూతలు దేవుని రాజ్యంలో పరిచారకులు. వారు వాయువేగంతో పనిచేస్తారు. అగ్నిజ్వాలలై మెస్సియా చెప్పుచేతల్లో సేవ చేస్తారు. ఆయన రా అంటే దూతలు వస్తారు, పో అంటే పోతారు. ఇది చెయ్యి అంటే ఒక్క క్షణంలో చేసేస్తారు. యేసు ప్రభువు దేవదూతల కంటే శ్రేష్ఠుడు.
యేసు ప్రభువు దేవదూతలను పరిశుద్ధులు అన్నాడు. పరిశుద్ధ దూతలు. కీర్తనలు 103 వచనం 20. యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చే బలశూరులారా, ఆయనను సన్నుతించండి అని పిలుపు ఇవ్వబడింది. 2 తెస్సలోని పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో పౌలు అన్నాడు, ప్రభువైన యేసు తన ప్రభావమును కనపరిచే దూతలతో కూడా పరలోకము నుండి ప్రత్యక్షమవుతాడు. యెషయా గ్రంథం 37వ అధ్యాయం 36వ వచనంలో యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో 1,85,000 మందిని మొత్తితే ఉదయమున జనులు లేచి చూడగా వారందరూ మృత కళేబరములై పడి ఉన్నారు. ఒక్క దేవదూత ఎంత పని చేశాడో గమనించండి. పేతురును చెరసాలలో నుండి దేవదూత తప్పించినప్పుడు పేతురు అనుకున్నాడు, ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూద ప్రజలు నాకు చేయనుద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించాడు. దేవదూతలు కనులతో నిండి ఉన్న జీవులు, అంటే వారికి మానవులను మించిన తెలివితేటలున్నాయి. దేవదూతలు దేవుణ్ణి స్తుతిస్తారు, ఆరాధిస్తారు. అయితే యేసుక్రీస్తు సమస్త ఆధిపత్యము కంటే, అధికారము కంటే, శక్తి కంటే, ప్రభుత్వము కంటే, యుగయుగాలలో పేరు పొందిన ప్రతి నామము కంటే ఎంతో ఉన్నతమైన స్థితిలో పరలోకమందు తండ్రి కుడిపార్శ్వమందు కూర్చున్నాడు. ఆకాశమందున్నవి, భూమియందున్నవి, దృశ్యమైనవి కాని అదృశ్యమైనవి కాని, అవి సింహాసనములైనా ప్రభుత్వములైనా ప్రధానులైనా అధికారములైనా సర్వము యేసుక్రీస్తునందే సృజించబడ్డాయి. సర్వము ఆయన ద్వారా ఆయనను బట్టి సృజించబడ్డాయి. అందరికంటే, దేవదూతల కంటే కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్ఠుడు. దూతల కంటే శ్రేష్టమైన నామము యేసునామము. వారికంటే ఎంతో శ్రేష్ఠుడు తండ్రి వక్షస్థలాన ఉన్న అద్వితీయ కుమారుడు యేసుక్రీస్తు. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు ఆనందిస్తున్నాను, ఈయన మాట మీరు వినాలి అని దేవుడు ప్రకటన చేశాడు. దేవదూతలను దేవుని కుమారులని, విశ్వాసులను దేవుని కుమారులని దేవుడన్నాడు. గాని యేసుక్రీస్తు దేవుని అద్వితీయ కుమారుడు. దేవుని కుమారుడు దేవుని స్వభావము గలవాడు, దేవుని సారాంశమై ఉన్నాడు. ప్రకటన మొదటి అధ్యాయం 5వ వచనంలో యేసుక్రీస్తు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు, భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు.
యోహాను సువార్త 17వ అధ్యాయం 5వ వచనంలో యేసు ప్రభువు తన ప్రార్థనలో అన్నాడు, తండ్రి, లోకము పుట్టక మునుపు నీ వద్ద నాకు ఏ మహిమ ఉండిందో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరుచు. యేసు యొక్క మానవ దేవ వ్యక్తిత్వమంతా మహిమే. 1 పేతురు 3వ అధ్యాయం 22వ వచనం, ఆయన పరలోకానికి వెళ్లి దూతల మీద, అధికారుల మీద, శక్తుల మీద అధికారము పొందినవాడై దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు. దేవుని కుమారుడు అవతరించకముందు సృష్టి అంతటికీ ఆయన శిరస్సు. ఆయన మానవుడై శిలువ మరణం పొంది మృత్యుంజయుడై లేచి ఆరోహణమై ఇప్పుడు సర్వములో సర్వమై ఉన్నాడు. శ్రోతలు వింటున్నారా? దేవదూతలు ప్రభువును ఆరాధించనిదే వారికి మనుగడలేదు. అలాంటప్పుడు మనకు ఆరాధన ఎంత అవసరమో ఆలోచించండి. మానవ వ్యక్తిత్వం చక్కగా పెంపొందాలంటే ప్రభువును ఆత్మతో, సత్యముతో, భక్తి ప్రపత్తులతో ఆరాధించాలి. ఆరాధన లేనిది మానవుడు ఆత్మయందు నీరసించిపోతాడు, పరిశుద్ధతను అభ్యసించజాలడు. ఆది సంభూతుడైన యేసు ప్రభువు మనకు ఆరాధ్యుడు. దేవదూతలు ఆయనను ఆరాధించారంటే యేసుక్రీస్తు మానవులందరికీ ఆరాధన పాత్రుడు అని మనకు మాదిరి చూపుతున్నాడు. దేవదూతలే ఆయనను ఆరాధిస్తున్నప్పుడు భూరాజులు, సింహాసనాసీనులు తమ కిరీటాలు తీసి ఆయన పాదాల దగ్గర ఉంచి ఆయనను ఆరాధించాలి. ప్రియ శ్రోతలు, దేవదూతలు యేసును ఆరాధించాలి అనేది దేవుని ఆజ్ఞ. కాని రక్షించబడిన మనకు ఆయన ప్రియరక్షకుడు. ఆయన తనను తాను మనకు ఇచ్చివేసుకున్నాడు. తన పవిత్ర రక్తంతో మనలను విమోచించాడు. ఈ రోజున కూడా పరలోకంలో మన కోసం విజ్ఞాపన చేస్తున్న బంధు విమోచకుడు. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 12వ వచనం, వధింపబడిన గొర్రెపిల్ల శక్తి, ఐశ్వర్యము, జ్ఞానము, బలము, ఘనత, మహిమ, స్తోత్రము పొందనర్హుడు. స్వచ్ఛంద ప్రేమతో ఆరాధిస్తాము. సత్యముతో ఆత్మతో ఆయనను ఆరాధిస్తాము, స్తుతిస్తాము. దేవుని కుమారుడు దేవదూతల కంటే ఎంత శ్రేష్ఠుడో ఘనుడో చూడండి. యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి యొక్క పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము మనకు తోడై ఉండునుగాక. ఆమేన్.